అందరికంటే ముందుగా లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడానికి ఈ సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేశాక ఇక్కడ బెల్ ఐకాన్ వస్తుంది, దీన్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హఫీజ్, మీరు చూస్తున్నారు telugu tech tuts. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు యూట్యూబ్ ద్వారా మనీ ఎర్న్ చేసుకోవడానికి ఇంకొక వే చెప్తాను. ఓకే, సో మీకు ఫస్ట్ మెథడ్ అందరికీ తెలిసే ఉంటుంది. ఏంటంటే యూట్యూబ్లో మనం వీడియోస్ అప్లోడ్ చేస్తాం. అప్లోడ్ చేసిన తర్వాత దానికి నెంబర్ ఆఫ్ వ్యూస్ అంటే మంచి వ్యూస్, మంచి క్లిక్స్ వచ్చిన తర్వాత మనకు ఆ అమౌంట్ అనేది గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్కి పంపించడం జరుగుతుంది. అవి హండ్రెడ్ డాలర్స్ కంటే ఎక్కువ ఉంటే ప్రతి ఎవ్రీ మంత్ ట్వంటీ ఫస్ట్ రోజు వాళ్ళు అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు. అది మన బ్యాంక్ అకౌంట్కి వస్తుంది. ఇదంతా జనరల్గా ఎవరెవరైతే యూట్యూబర్స్ ఉంటారో వాళ్ళందరికీ తెలిసిన విషయమే. అలా కాకుండా ఇంకొక మెథడ్ కూడా ఉంటుంది. ఆ మెథడ్ ద్వారా కూడా మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఓకే, సో ఆ మెథడ్ గురించి చెప్పబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ మీతో. అదేంటంటే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చితే మీరు ఫేస్బుక్లో, వాట్సాప్లో, ట్విట్టర్లో షేర్ చేయండి. షేర్ చేస్తే మీకు మీరు నాకు సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. నేను మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకొని వస్తాను. ఓకే, సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు నేను చెప్పబోయే ఆ మెథడ్ ఏంటి అంటే FAMEBIT గురించి. ఓకే, సో చాలామంది యూట్యూబర్స్కి తెలిసే ఉంటుంది, కాకపోతే కొత్త కొత్త యూట్యూబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి దీని గురించి ఐడియా ఉండదు. సో ఈ FAMEBIT ఏం చేస్తుందంటే మనకు స్పాన్సర్స్ని వెతికిస్తుంది అన్నట్టు. సో ఫ్రెండ్స్ చూడండి, ఈ స్పాన్సర్స్ దొరికారనుకోండి, మీకు యూట్యూబ్ వాళ్ళు ఇచ్చే ఇన్కమ్తో పోల్చుకుంటే ఇది చాలా రేట్లు ఎక్కువ ఉంటుంది. ఓకే, మీరు ఒక్కొక్క రివ్యూకి వెయ్యి నుంచి ఐదు వందల డాలర్లు, వెయ్యి డాలర్లు, వంద డాలర్లు, నూట యాభై డాలర్లు ఇలా మీకు చాలా అమౌంట్ ఇస్తారు వాళ్ళు. ఓకే, సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు నా ఛానల్ చూసినట్టయితే నేను అప్పుడప్పుడు ఒక డిక్షనరీ యాప్కి సంబంధించి చెప్తూ ఉంటాను, అలాగే వండర్ షేర్కి సంబంధించి చెప్తూ ఉంటాను. ఇలా చూసుకున్నట్టయితే నేను కొన్ని రివ్యూస్ చేస్తూ ఉంటాను. అంటే చాలామంది నన్ను కామెంట్స్లో కూడా అడుగుతూ ఉంటారు, అన్న ఈ వీడియో ఆల్రెడీ చేసావు కదా మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అని. సో ఫ్రెండ్స్ చూడండి, ఆ వీడియోస్ నేను చేయడానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళు నాకు మనీ ఇస్తారు. ఓకే, సో ఆ మనీ ఇచ్చినందుకు నేను ఏంటంటే ఆ వీడియోని క్రియేట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే, సో మరి ఆ మనీ అనేది నాకెందుకు ఇస్తారు, మీకు ఎందుకు ఇవ్వరు అంటే నాకు సబ్స్క్రైబర్ కౌంట్ అనేది ఎక్కువ ఉంది, వ్యూస్ డీసెంట్ వ్యూస్ ఉంటాయి కాబట్టి ఏంటంటే వాళ్ళు నన్ను అప్రోచ్ అవుతారు, నేను వాళ్ళ కోసం వీడియోస్ క్రియేట్ చేసి ఇస్తాను, వాళ్ళు నాకు అమౌంట్ పంపిస్తారు. ఓకే, సో ఇలా నేను చాలా మనీ ఎర్న్ చేశాను. సో నేను మీకు ఈ సీక్రెట్ అనేది చెప్తున్నాను. సో ఫ్రెండ్స్ చూడండి, మీ దగ్గర పదివేలు ఇరవై వేలు ఇలా మంచి డీసెంట్ సబ్స్క్రైబర్స్ ఉన్నారనుకోండి, మీరు ఏంటంటే మంచి ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. Okay, lakhs lakhs of subscribers, lakhs of views ఉంటే ఇంకా ఎక్కువ మనీ జనరేట్ చేసుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్ చూడండి, దానికోసం మీరు కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి అందులో రిజిస్టర్ అవ్వండి. ఫస్ట్ రిజిస్టర్ అయిన తర్వాత అక్కడ మీకు కొన్ని ప్రపోజల్స్ ఉంటాయి, అంటే కొన్ని స్పాన్సర్స్ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాది ఏంటి టెక్ ఛానల్, నేను ఏం చేస్తూ ఉంటాను, యాప్కి సంబంధించి చెప్తూ ఉంటాను, లేకపోతే ఏదైనా సాఫ్ట్వేర్కి సంబంధించి చెప్తూ ఉంటాను, లేకపోతే ఏదైనా ఒకటి అన్బాక్స్ చేస్తూ ఉంటాను. సో ఈ FAMEBIT సైట్లోకి వెళ్ళినప్పుడు అక్కడ నేను సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. నాకు టెక్ అని సెలెక్ట్ చేసిన వెంటనే అక్కడ లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్లో నుంచి నేను దేని గురించి రివ్యూ చేయదలుచుకుంటున్నానో వాళ్ళకు ఒక ప్రపోజల్ పంపిస్తాను. అంటే నాది ఒక ఫనాల ఛానల్ ఉంది, నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నాకు రోజుకి ఇన్ని వ్యూస్ వస్తాయి. ఓకే, సో మీరు నా ఛానల్ చూసిన తర్వాత మీ యాప్కి సంబంధించిన రివ్యూ నాకు పంపించవచ్చు, అంటే నేను మీకు యాప్కి సంబంధించి రివ్యూ చేసి పెడతాను, మీకు కూడా మంచి డౌన్లోడ్స్ వస్తాయని నేను వాళ్ళకు ఒక ప్రపోజల్ పెడితే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఏం చేస్తారు, నాతో కాంటాక్ట్ అయ్యి నా ఛానల్లో వాళ్ళ వీడియోస్ క్రియేట్ చేయడానికి నాకు డబ్బులు పంపిస్తారు అన్నట్టు. ఓకే, డబ్బులు ఎలా పంపిస్తారంటే పేపాల్ ద్వారా పంపిస్తారు. అది ఎలా చేయాలని నేను మీకు ఈ వీడియో చివరిలో మొత్తం క్లియర్గా చెప్తాను. ఓకే, సో మీది కూడా ఏదైనా ఒక మంచి ఛానల్ ఉందనుకోండి, అది కుకింగ్కి సంబంధించిన ఛానల్ అయినా కానివ్వండి, లేకపోతే ఫన్నీ ఫన్నీ టైప్ సంబంధించిన ఛానల్ అయినా కానివ్వండి, అందులో కేటగిరీస్ ఉంటాయి. ఆ కేటగిరీలోకి వెళ్ళేసి మీరు వాళ్ళతో కాంటాక్ట్ అవుతే వాళ్ళు మీకు దానికి సంబంధించి రివ్యూ చేయమని మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు అన్నట్టు. ఓకే, సో దీని ద్వారా నేను చాలా మనీ ఎర్న్ చేశాను, చాలా ప్రోడక్ట్స్ కూడా పంపిస్తారు వాళ్ళు. ఓకే, సో ఫ్రెండ్స్ చూడండి, అది ఎలా చేయాలి అనేది ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోద్ది.
సో ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను కదా, దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు ఇటువంటి స్క్రీన్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ మీరు క్రియేటరా బ్రాండ్ అనేది తీసుకోండి. మనం క్రియేటర్ కాబట్టి ఆమె క్రియేటర్ అని ప్రెస్ చేసి మీరు రిజిస్టర్ అవ్వచ్చు. లేదా ఇక్కడ చూడండి జాయిన్ now అని ఉందా, దీన్ని ప్రెస్ చేసినా కూడా సేమ్ మ్యాటర్, ఇక్కడ నుంచి అయినా చేయవచ్చు, ఇక్కడ నుంచి అయినా చేయవచ్చు. సో చూడండి, ఇక్కడ క్రియేటర్ని ప్రెస్ చేసుకున్న తర్వాత view sponsors and get hired అని చూసారా, దీన్ని ప్రెస్ చేస్తారు. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత అక్కడ మీ ఈమెయిల్ అడ్రస్, తర్వాత వచ్చేసి వాళ్ళు ఏమేమి డీటెయిల్స్ అడుగుతారో ఆ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి మీరు ఇక్కడ ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోండి. ఓకే, సో నేను ఆల్రెడీ క్రియేట్ చేసుకున్నాను. సో లాగిన్ అయిపోయాను. లాగిన్ అయిపోయిన తర్వాత చూడండి, ఇక్కడ నేను హోమ్లోకి వచ్చేస్తాను. ఓకే, సో చూడండి ఫ్రెండ్స్, మీరు లాగిన్ అయిన తర్వాత మీకు ఇటువంటి ఒక స్క్రీన్ అనేది వస్తుంది. ఓకే, వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ మనకు చాలా యాప్స్కి సంబంధించి రివ్యూ చేయమని అంటారు, లేకపోతే ఏదైనా ఒక ప్రోడక్ట్స్కి సంబంధించి రివ్యూ చేయమని అంటారు, లేకపోతే బ్యూటీ ప్రోడక్ట్స్ గురించి కానివ్వండి, టీ షర్ట్స్ గురించి కానివ్వండి. చూడండి, ఇక్కడ మీకు అన్ని రకాల స్పాన్సర్స్ దొరుకుతారు. ఓకే, సో వీళ్ళందరూ మీకు ఏంటి ఈ రివ్యూ చేయమని ఇస్తారని కాదు, మనం ఏంటంటే దీనిలో ట్రై చేస్తాం. ట్రై చేసిన తర్వాత వాళ్ళకు ఒక ప్రపోజల్ పంపించిన తర్వాత వాళ్ళకి నచ్చితే వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవుతారు అన్నట్టు. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒక యూట్యూబ్ గురించే కాదు, మీకు ఫేస్బుక్ పేజ్ ఉందనుకోండి, దానిలో చాలా లైక్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు కూడా మనం ఏంటంటే దాని ద్వారా కూడా ఎర్న్ చేసుకోవచ్చు. మీకు ఇన్స్టాగ్రామ్ ఉందనుకోండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, రెడిట్ కానివ్వండి, దేంట్లో ఫాలోవర్స్ ఉన్నా కూడా దాన్ని మనం క్యాష్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే, సో దీనికి కావాల్సింది ఏంటంటే మీ దగ్గర ఫాలోవర్స్, అంటే మీకు ఒక బ్రాండ్ ఉండాలి. ఓకే, సో మీరు చెప్పేది వినగలిగే సబ్స్క్రైబర్స్ ఉండాలి. ఓకే, వ్యూవర్స్ ఉండాలి. అటువంటప్పుడే మీకు ఇది సాధ్యం అన్నట్టు. ఓకే, సో చూడండి, దానికోసం మీరు చేయాల్సింది ఏం లేదు. ఇక్కడ మనకు ఓపెన్ చేసిన వెంటనే ఇలా వచ్చింది కదా. వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ మీకు ఇన్వైట్స్ అని ఉంటాయి. దీనిలోకి వెళ్తే మీకు ఎవరెవరు ఇన్వైట్ చేశారు అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడండి అవైలబుల్ అని ఉందా, దీన్ని ప్రెస్ చేస్తే మీకు ఇక్కడ వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ ఛానల్ ఉందా, దీన్ని ప్రెస్ చేస్తారు. ప్రెస్ చేసుకున్న తర్వాత మీకు ఫాలోవర్స్ ఎక్కడ ఉన్నారు, యూట్యూబ్లో ఉన్నారా, ఫేస్బుక్లో ఉన్నారా, టంబ్లర్లో ఉన్నారా, ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకోండి. మనకి యూట్యూబ్లో ఉన్నారు. యూట్యూబ్లో తర్వాత ఇక్కడ మనకి ఏంటంటే మీకు ఛానల్ దేనికి సంబంధించింది, చూడండి ఇక్కడ హెల్త్కి సంబంధించిందా, గేమింగ్ యాప్స్కి సంబంధించిందా, మీకు ఫ్యాషన్కి సంబంధించిందా, పెట్స్కి సంబంధించిందా. సో నాది ఏంటంటే టెక్కి సంబంధించింది. సో టెక్ అంటే టెక్ తీసుకోవచ్చు. లేదా నేను అప్పుడప్పుడు యాప్స్ గురించి కూడా చెప్తాను కదా, గేమ్స్కి సంబంధించి దాని గురించి చెప్తాను కదా. సో గేమ్స్ అని వచ్చేసింది. వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ మనకు చాలా స్పాన్సర్స్ ఉన్నారు ఇక్కడ. ఓకే, సో దీనిలో చూసుకున్నట్టయితే చూడండి, ఇక్కడ మనకు ప్రైస్ అంటే మీకు ఎంత డబ్బులు కావాలి అంటే చూడండి, మీరు ఇక్కడ పదివేల డాలర్లు ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు దీనిలో. ఓకే, సో ఇప్పుడు చూడండి, నేను ఏం చేస్తానంటే ఏదైనా ఒకటి తీసుకొని దాని గురించి రివ్యూ చేస్తానని వాళ్ళతో కాంటాక్ట్ అవుదాం. ఓకే, సో ఇక్కడ యాప్ లాక్ సంబంధించింది చూసారా, ఈ యాప్ లాక్ ప్రమోషన్ గురించి చూద్దాం. సో ఇక్కడ సెండ్ ప్రపోజల్ అని ఉందా, దీన్ని ప్రెస్ చేద్దాం. దీన్ని ప్రెస్ చేస్తే చూడండి ఇక్కడ మీకు వాళ్ళ డీటెయిల్స్ ఇస్తారు. అంటే వీళ్ళు ఎంతవరకు మీకు పే చేయగలుగుతారంటే రెండు వందల యాభై డాలర్ల వరకు మీరు వీళ్ళు మీకు ఇస్తారన్నట్టు. ఓకే, సో మనం రెండు వందల డాలర్ల రెండు వందల యాభై డాలర్లకు బిడ్ చేయొద్దు. మనం ఏంటంటే వీళ్ళకు వంద డాలర్లకు చేస్తామో యాభై డాలర్లకు చేస్తామనో చేయాలన్నట్టు. ఓకే, సో మీ దగ్గర పదివేల సబ్స్క్రైబర్స్ అలా ఉన్నారనుకోండి, మీరు యాభై డాలర్ల నుంచి స్టార్ట్ చేయండి. ఓకే, అదే మీకు ఇంకొంచెం ఎక్కువ డీసెంట్ సబ్స్క్రైబర్స్ ఉన్నారనుకోండి, ఇప్పుడు నేనేంటంటే రెండు వందలు నూట యాభై మూడు వందలు అలా అన్ని డాలర్స్ తోటి నేను ఏంటంటే రివ్యూస్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తాను అంటే నా నేను ఒక వన్ ఫిఫ్టీ డాలర్స్తో వీళ్ళకి రివ్యూ చేస్తానని పంపిస్తాను. ఓకే, సో నా ఛానల్స్ ఫేస్బుక్లో ఉంది, యూట్యూబ్లో ఛానల్లో ఉందని చెప్తున్నాను. సో చూడండి వీళ్ళకు ఈ రివ్యూ అనేది ఎప్పటి వరకు కంప్లీట్ చేసి ఇవ్వాలి అనేది కూడా వాళ్ళు ఇక్కడ ఇచ్చారు చూడండి. Okay, so submission dead line ఎప్పుడు అంటే సెవెంత్ మంత్ థర్టీకి, అంటే ఈ మంత్ థర్టీ లోపు నేను వీళ్ళకు ఈ యాప్కి సంబంధించి రివ్యూ చేసి ఇవ్వాలి. సో దానికోసం చూడండి వాళ్ళు వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి అనేవి ఇక్కడ చెప్తున్నారు. ఓకే, సో ఇక్కడ చూడండి మన కంట్రీ ఏంటి, మనం ఏ లాంగ్వేజ్లో వీడియో చేస్తాం. ఓకే, సో దాని స్టై వీడియో ఎలా చేస్తాం అంటే మనం డైరెక్ట్ స్క్రీన్ రికార్డింగ్ చేస్తామా, వీడియో షూట్ చేస్తామా. ఓకే, సో ఇవన్నీ ఇక్కడ మనం వాళ్ళకు రాసి పంపించాలన్నట్టు. ఓకే, సో ఇక్కడ మనకు దానికోసం చూడండి డెలివరీ డేట్ మీరు ఎప్పటి వరకు ఇవ్వగలుగుతారు వాళ్ళకు అంటే చూడండి నేను ఈ మంత్ ఒక ఫిఫ్టీన్త్ వరకు ఇవ్వగలుగుతాను. ఓకే అని ఇక్కడ నేను సెట్ చేసుకున్నాను. ఓకే, వీళ్ళు సెవెన్ థర్టీ లోపు లాస్ట్ డేట్ ఉంది, నేను సెవెన్ ఫిఫ్టీన్త్ లోపు వీళ్ళకి చేసి ఇవ్వగలుగుతానని చెప్తున్నాను. సో చూడండి ఇక్కడ నా ఫీజు ఎంత అని అడుగుతున్నారు. ఓకే, సో ఇక్కడ నేను ఆల్రెడీ యూట్యూబ్ కోసం కాబట్టి యూట్యూబ్కి సంబంధించిన ఫీ ఇచ్చేసాను. మళ్ళీ ఫేస్బుక్లో పెట్టినందుకు ఎంత ఫీ ఇస్తారని అడుగుతున్నారు. సో అది కూడా ఇవ్వచ్చు. నేను ఏంటంటే ఓన్లీ యూట్యూబ్లోనే ప్రమోట్ చేస్తాను కాబట్టి యూట్యూబ్ ఒక్కటే ఇచ్చేసాను. నాకు ఫేస్బుక్ పేజ్ లేదు కాబట్టి ఫేస్బుక్ పేజ్ని వదిలేశాను. ఓకే, సో చూడండి ఇక్కడ వాళ్ళకి సంబంధించి మీ డీటెయిల్స్ మొత్తం ఇక్కడ రాసేయండి. సో ఫ్రెండ్స్ చూడండి నేను ఇక్కడ ఒక ప్రపోజల్ పెట్టాను. ఏంటంటే నా ఛానల్ ఇది, నా ఛానల్కి డైలీ పదివేల నుంచి ఇరవై వేల వ్యూస్ వస్తాయి. నా సబ్స్క్రైబర్స్ కౌంట్ వచ్చేసి ఒక ఆల్మోస్ట్ ఫోర్ ఫార్టీ అంటే ఫోర్ ల్యాక్స్ ఉన్నాయి ఉన్నారు అని చెప్పిన తర్వాత ఇక్కడ దీనికి సంబంధించి నేను కొంచెం ప్రపోజల్ రాసి సో ఇదంతా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ సెండ్ ప్రపోజల్ అని చూసారా, దీన్ని ప్రెస్ చేసేయండి. ఓకే, అంటే మీరు ఎప్పటి వరకు దీన్ని జవాబు ఆశిస్తున్నారో ఆ డేట్ సెట్ చేసుకుని సెండ్ ప్రపోజల్ ప్రెస్ చేస్తే వాళ్ళకి ప్రపోజల్ అనేది వెళ్ళిపోద్ది. ఓకే, సో మనం వన్ ఫిఫ్టీ డాలర్స్కి వాళ్ళకి పంపించాం. ఓకే, సో వీళ్ళు ఏం చేస్తారంటే మీకు మీ ఈమెయిల్ అడ్రస్ ద్వారానో, అంటే మనం ఈ సైన్ అప్ చేసుకునేటప్పుడు ఈమెయిల్ అడ్రస్ ఇచ్చాం కదా, ఆ ఈమెయిల్ అడ్రస్ ద్వారానో లేకపోతే దీనిలోనే మనకి ఇక్కడ ఇన్వైట్స్ అని ఉంటాయి చూసారా, దీనిలోనే మనతోటి కాంటాక్ట్ అవుతారు అన్నట్టు. ఇక్కడ మనకు మెసేజెస్ కూడా ఉంటాయి. ఓకే, సో మనం పంపించిన ప్రపోజల్స్ కానివ్వండి, తర్వాత ఇక్కడ పెండింగ్ అప్రూవల్స్ కానివ్వండి, ఇవన్నీ మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నట్టు. ఓకే, సో మనం ఇక్కడ నుంచి చూసుకోవచ్చు, లేదా మనకు డైరెక్ట్ మెయిల్కి కూడా కాంటాక్ట్ అవుతారు వాళ్ళు, మెయిల్ ద్వారా కూడా మనం చూసుకోవచ్చు. సో నాకేంటంటే మ్యాక్సిమం మెయిల్కే వస్తున్నాయి, సో నేను మెయిల్ నుంచే వాళ్ళకి రెస్పాండ్ అవుతున్నాను.
సో చూడండి, ఇది నాకు ఒక వండర్ షేర్కి సంబంధించి ప్రపోజల్ ఇది. ఓకే, సో వీళ్ళు ఇక్కడ నాకు చెప్తున్నారు, నాకేంటంటే ఫిఫ్త్ జూలై నుంచి ఎయిత్ జూలై వరకు మాకు ఒక ఒక వీడియో కన్వర్టర్కి సంబంధించి వీడియో చేసి ఇవ్వండి, మేము మీకు డబ్బులు పంపిస్తామని చెప్పారు. ఆల్రెడీ వీళ్ళు నాకు అమౌంట్ కూడా పంపించేశారు. సో నేను ఏంటంటే వీళ్ళ కోసం ఒక రివ్యూ చేసి నా ఛానల్లో అప్లోడ్ చేయాలన్నట్టు. ఓకే, ఇది ఒకటనే కాదు, నేను ఇంతకుముందు చెప్పాను కదా మీకు చాలా రివ్యూస్ చేశాను ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక్కడ మనకు కొలాబ్స్ అని ఉంటుంది. ఈ కొలాబ్స్ యూజ్ చేసి మీ యూట్యూబ్ ఛానల్ని ప్రమోట్ చేసుకోవచ్చు. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, మా ఛానల్ని ప్రమోట్ చేయండి ప్రమోట్ చేయండి అని. సో ఫ్రెండ్స్ చూడండి, మీరు ఏం చేయొచ్చు అంటే ఈ ఫేమ్బిట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ కొలాబ్స్ అని చూసారా, దీనిలోకి వెళ్ళేస్తే వీళ్ళందరూ మీలాగానే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు అన్నట్టు. ఓకే, సో మీరు ఏంటంటే దీనిలో ఎవరైతే మీకు నచ్చుతారో రిక్వెస్ట్ కొలాబ్స్ అని ప్రెస్ చేసి వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. అంటే నాకు ఈ ఛానల్ ఉంది, నేను మీతో కొలాబరేషన్ చేస్తాను అని అంటే వాళ్ళు మీ మీతో కాంటాక్ట్ అవుతారు, వాళ్ళు మీకు ఒక వీడియో పంపిస్తారు, మీరు వాళ్ళ వీడియోస్ని మీ ఛానల్లో పెట్టేసుకోవచ్చు, మీ మీ ఛా మీ వీడియోని వాళ్ళు వాళ్ళ ఛానల్లో పెడతారు. ఓకే, సో ఇలా సబ్స్క్రైబర్ కౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్ చూడండి, మీరు కొత్త వాళ్ళు అనుకోండి, అంటే మీకు ఇప్పటి వరకు కరెక్ట్ సబ్స్క్రైబర్స్ లేదనుకోండి, ఫస్ట్ మీరు ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోండి. ఓకే, అంటే మీకు మీరు మా ఛానల్ మంచిదని అనుకుంటే సరిపోదు, వీళ్ళకి కూడా మంచిది అని అనిపించాలి. ఓకే, అంటే మీరు డైలీ వీడియోస్ అప్లోడ్ చేయండి, మంచి మంచి టాపిక్స్ సెర్చ్ చేసి అప్లోడ్ చేయండి. అటువంటప్పుడు చూడండి మీకు ఆటోమేటిక్ సబ్స్క్రైబర్ కౌంట్ అనేది పెరుగుతుంది. తర్వాత జెన్యున్గా ఉండండి. మీకు నెగిటివ్ కామెంట్స్ అనేవి కంపల్సరీ వస్తాయి, ఎవరిని పట్టించుకోకండి. ఓకే, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు చూడండి, మీ వీడియో పెట్టిన తర్వాత ఒక వంద మంది వీడియో చూసారంటే దానిలో పది మందికి నచ్చదు. ఓకే, దాంట్లో పది మందికి మీ మాట్లాడే స్టైల్ నచ్చదు, మీరు నచ్చరు, ఎదగడం వాళ్ళు చూడలేకపోతారు. ఓకే, సో మనం వాళ్ళందరి వాళ్ళందరినీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నన్ను చాలామంది క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు, మీ మా మాకు ఛానల్ కింద చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయని. అసలు వాళ్ళని పట్టించుకునే పట్టించుకోకండి, ఇగ్నోర్ చేసేయండి, వాళ్ళతో ఏమవ్వదు. సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.